ఏపీకి కేంద్ర ప్రభుత్వం ఒక బంపర్ ఆఫర్ ఇచ్చిందండి. స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. అది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ రాబోతోంది అంటే ఆ విషయాలు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ నిర్మాణ పనులకు ఎటువంటి అడ్డంకులు లేకుండా నిర్దేశిత సమయంలో పూర్తి చేసేందుకు సహకరించాలని సీఎం చంద్రబాబు అయితే అధికారులను ఆదేశించారు. మొదటి దశలో 55,964 కోట్ల పెట్టుబడితో ఏటా 7.3 మిలియన్ టన్నుల ఉక్కును ఉత్పత్తి చేసే ప్లాంటును నిర్మించబోతున్నారండి. మొత్తానికైతే నక్కలపల్లి ఏపీఐఐసి సెజ్లో Arcelor Mittal Nippon Steel India Limited ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. 1,35,000 కోట్ల రూపాయల పెట్టుబడితో రెండు దశల్లో 1.7 17.8 మిలియన్ టన్నుల వార్షిక స్టీల్ ఉత్పత్తి సామర్థ్యంతో స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు సర్కార్ ఆమోదం తెలిపింది. లేటెస్ట్గా ఆర్సెలార్ మిట్టల్ స్టీల్కు క్యాప్టివ్ పోర్ట్ కేటాయిస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసిందండి. ఇది వచ్చేసి అనకాపల్లిలోని డిఎల్ పురంలో పోర్ట్ అనమాట. దానిని కేటాయించడం జరిగింది. నిర్మాణ పనులకు ఎటువంటి అడ్డంకులు లేకుండా నిర్దేశిత సమయంలో పూర్తి చేసేందుకు సహకరించాలని సీఎం చంద్రబాబు అధికారులను అయితే ఆదేశించారు. మొదటి దశలో 55,964 కోట్ల పెట్టుబడితో ప్రతి సంవత్సరం 7.3 మిలియన్ టన్నుల ఉక్కును ఉత్పత్తి చేసే ప్లాంటుగా నిర్మిస్తూ ఉన్నారు. 2029 నాటికి ఉత్పత్తిని ప్రారంభిస్తారు. దీని ద్వారా 20,000 మందికి ఉద్యోగాలు లభిస్తాయని చెప్తున్నారు. రెండో దశలో 80,000 కోట్ల పెట్టుబడితో 10.5 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో ప్లాంట్ను నెలకొల్పుతారు. దీనిలో 2033 నాటికి ఉత్పత్తిని ప్రారంభిస్తారండి. రెండు దశల్లో 35,000 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మిట్టల్ స్టీల్ ఇండియా కంపెనీ ప్రతినిధుల అభ్యర్థన మేరకు డిఎల్ పురం వద్ద 2.9 కిలోమీటర్ వాటర్ ఫ్రంట్తో క్యాప్టివ్ పోర్ట్ నిర్మాణానికి ప్రభుత్వం ఓకే చెప్పింది. దీనికి అనుమతుల కోసం కాకినాడ గేట్వే పోర్టు లిమిటెడ్కు సంబంధించిన రాయితీ ఒప్పందానికి సవరిస్తూ నిర్ణయం తీసుకుంది. 5,816 కోట్ల అంచనా వ్యయంతో ఏటా 20.5 మిలియన్ టన్నుల హ్యాండ్లింగ్ సామర్థ్యంతో పోర్టును నిర్మిస్తారు. ఇది 2029 నాటికి పూర్తిగా అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇక్కడ కూడా 1000 ఉద్యోగాలు లభిస్తాయి. రెండవ దశలో దీన్ని మరింతగా విస్తరించబోతా ఉన్నారు. మొత్తానికి ఏదేమైనా అనకాపల్లి ఏరియాలో స్టీల్ ప్లాంట్ అనేది ఆంధ్రప్రదేశ్కి ఒక శుభవార్తగానే చెప్పాలి.